శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. పంచగ్రహ కూటమి గురించి భయపడుతూ చాలామంది మెయిల్స్ పెట్టారు. ప్రళయం వస్తుందని, భూమి బద్దలైపోతుందని యూట్యూబ్స్లో ఊదరగొడుతున్నారు స్వామి అని. కంగారు పడకండి. సునామీలు వచ్చినా, కరోనాలు వచ్చినా మిగతా ప్రపంచం అల్లకల్లోలమైందేమో కానీ సిద్ధపురుషుల అనుగ్రహం, తపోశక్తితో భారతదేశం తట్టుకొని నిలబడింది. ప్రపంచంలో యుద్ధ భయాలు, మన చుట్టూ ఉన్న శత్రు దేశాలు, దేశంలోనే ఉండి దేశాన్ని నాశనం చేసే కుట్రలు పన్నే చైనా చెంచా పార్టీలు, ఎలక్షన్ల రిజల్టులు జీర్ణించుకోలేక ఆంధ్రప్రదేశ్లోనూ రాక్షస మూకలు విధ్వంసాలు సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ రాబోయే ఉత్పాతాలను పూర్తిగా నివారించలేకపోయినా వాటి తీవ్రతను తగ్గించడానికి నా వంతు ఉడతా సాయంగా దేశక్షేమం కోసం, రాష్ట్రక్షేమం కోసం, మన సిద్ధమంత్ర ఛానల్ సాధక సభ్యుల సంక్షేమం కోసం జపతపాదులు, హోమాలు పూర్తి చేశాను. అందుకే వీడియోలు చేయడం ఆలస్యమైంది. అయితే మీ వంతుగా మీరు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించవలసిన సమయం. జూన్ 1 నుండి 15 వరకు అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు పెట్టుకోకుండా ఇంటి పట్టున ఉండి చిన్న పరిహారాలు చేసుకుంటే ఉపద్రవాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా మనం తినే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. తుఫానులు, అకాల వర్షాలు, విపరీతమైన ఎండలు, అగ్ని ప్రమాదాలు, కల్తీ ఆహారాల వల్ల అనారోగ్యాలు, త్రాగే నీటి విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించాలి. బయట చెత్త జంక్ ఫుడ్స్కి కనీసం ఒక 3 నెలల పాటు దూరంగా ఉంటే మంచిది. పూర్తిగా వాటిని వదిలించుకోగలిగితే లక్షల్లో మీకు హాస్పిటల్ ఖర్చులు మిగులుతాయి. రాజకీయాల గురించి ఫేస్బుక్, వాట్సాప్లో ఫార్వర్డ్ మెసేజ్లు చదివి అదే జ్ఞానం అనుకుని వాదించే మూర్ఖులతోటి వాదనలు పెట్టుకోకుండా గొడవలు జరిగే ప్రమాదం ప్రాణాల మీద కూడా రావచ్చు. కాబట్టి ప్రాణాయామం, ధ్యానం నిత్యం ఉదయం కనీసం ఒక అరగంట సేపు చేసే ప్రయత్నం చేయండి. ఇక సాధనా మార్గంలో ఉన్నవారు చాలా సులభంగా ఈ విపరీతాలను, అరిష్టాలను పైసా ఖర్చు లేకుండా తొలగించుకునే మార్గం ఇప్పుడు తెలియజేస్తాను. ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్న యంత్రం అత్యంత శక్తివంతమైన నవగ్రహ పీడా నివారణ యంత్రం. పంచగ్రహ కూటమి రానివ్వండి, అష్టగ్రహ కూటమి రానివ్వండి, వాటన్నిటి పీడలను ఈ ఒక్క యంత్రం తొలగించగలదు.
తల్లిదండ్రులను చక్కగా గౌరవంగా చూసుకునేవారు, గురువు మాటపై గురి ఉన్నవారు, భగవంతునిపై భక్తి శ్రద్ధలు ఉన్నవారు, సనాతన ధర్మం పాటించే వారికి మాత్రమే ఈ యంత్రం ఫలితాన్ని ఇస్తుందని మర్చిపోకండి. ఈ యంత్రాన్ని జూన్ 5వ తారీఖు లోపు మీకు వీలున్న సమయంలో స్నానం చేసి శుచిగా దేవుని ముందు కూర్చుని బూర్జపత్రంపై అష్టగంధం, గోరోచనం, కుంకుమ పువ్వు, గులాబీ జలం కలిపి ఇక్కడ చూపిస్తున్న యంత్రాన్ని గీయండి. ఇవన్నీ మాకు దొరకవు స్వామి అంటే తెల్ల కాగితం తీసుకుని దానిపైన ఎర్రని స్కెచ్ పెన్తో ఈ యంత్రాన్ని గీసి కొంచెం గంధం ఆ పేపర్కి 4 మూలల్లో పూసి దేవుని వద్ద ఉంచండి. దీపారాధన చేసి యంత్రానికి అగరబత్తి ధూపం లేదా సాంబ్రాణి ధూపం చూపించండి. తర్వాత ఈ నవగ్రహ కవచాన్ని 3 సార్లు పఠించండి. జూన్ 15 వరకు ఈ యంత్రాన్ని మీ ఇంటిలోని పూజా మందిరంలో పూజించుకోండి. ఎటువంటి పంచగ్రహ కూటమి దుష్ప్రభావాలు మీ ఇంటిపైన కానీ మీ ఇంటి సభ్యులపైన కానీ పడవు. జూన్ 15 తర్వాత ఈ యంత్రాన్ని మీరు మీ షర్టు జేబులో లేదా పర్సులో పెట్టుకోవచ్చు. అనవసర భయాలు ఏమీ పెట్టుకోకుండా నిర్భయంగా ఉండండి. ఉపాసనాపరులు, నిత్యం సంధ్యావందనం గాయత్రి చేసేవారు, రుద్ర నమక చమకాలతో శివుని అభిషేకించేవారు, దీక్షాపరులు, నిత్యం క్రమం తప్పకుండా రామకోటి రాసేవారు ఏ పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఉపాసన సాధనలే మీకు శ్రీరామ రక్ష. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.